ఇరవై ఇరవై ఐదులో దేశంలోకెల్లా ధనవంతుడైన సీఎం ఎవరు? ఇంకెవరు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయంలో ఏపీ రెండు వేల పద్నాలుగు నుంచి నంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన దేశంలో కల్లా ధనవంతులైన సీఎంగా రికార్డులకెక్కాడు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ, నేషనల్ ఎలక్షన్ వాచ్ అనే సంస్థ, వీళ్ళు ఎవ్రీ ఇయర్ దేశంలో రిచెస్ట్ చీఫ్ మినిస్టర్ ఎవరో ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తూ ఉంటారు. తాజా రిపోర్టు ప్రకారం తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తులతోటి చంద్రబాబు నాయుడు గారు దేశంలోని ముప్పై మంది సీఎంలలో అత్యంత ధనికుడుగా నిలబడ్డాడు. రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు ఉన్నారు. మూడో స్థానంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, నాలుగో స్థానంలో నాగాలాండ్ సీఎం నెఫ్యూ రియో, ఐదో స్థానంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ఉన్నారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదటి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి రెండో స్థానంలో ఉన్న ఈ పేమా ఖండు గారికి మధ్య చాలా తేడా ఉంది. చంద్రబాబు గారి ఆస్తులు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అయితే పేమా ఖండు ఆస్తులు మూడు వందల ముప్పై రెండు కోట్లే, అంటే దాదాపు మూడో వంతు. నిజానికి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల ఎఫిడవిట్లో చంద్రబాబు గారు ప్రకటించిన ఆస్తుల్నే ఏడీఆర్ ఇప్పుడు ఇచ్చింది. ఈ ఏడాదికి ఆయన ఆస్తి విలువ బహుశా ఇంకా పెరుగుంటుంది. అది ఎట్లాగో చెప్పే ముందు చాలామంది విమర్శకులు తరచూ మాట్లాడే మాట గురించి చెప్పాలి. రెండు ఎకరాల ఆసామి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులకి ఎట్లా అధిపతి అయ్యాడు అని. దీని గురించి కొంత వివరణ ఇవ్వాలి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు అసలు రెండు ఎకరాల ఆసామి కాదు. ఆయనది మధ్యతరగతి కుటుంబం. పంతొమ్మిది వందల డెబ్భైవ దశకంలో చిన్న పల్లెటూరు నుంచి తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీకి వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం అనేది చిన్న విషయం కాదు. చిన్నతనంలో డబ్బుకి ఇబ్బంది పడినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఎక్కడా చెప్పలా. ఎనిమిదో తరగతిలోనే ఆయనకి సైకిల్ ఉంది. యూనివర్సిటీకి వెళ్ళగానే మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉండేవాడు ఆయన. ఈ మోటార్ సైకిల్ మీద యూనివర్సిటీలో ఫ్రెండ్స్ని వేసుకొని యువజన కాంగ్రెస్ కార్యకలాపాల్లో తిరిగేవాడు అని చెప్పి చాలామంది చెప్తారు. ఓకే, ఒకవేళ అంతకుముందు ఏమీ లేదనుకున్నా ఇరవై ఎనిమిదేళ్లకే ఎమ్మెల్యే అయ్యాడు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ముప్పై ఏళ్లకే అంజయ్య గారి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికే, అంటే నలభై ఐదేళ్ల క్రితమే ఒక స్థాయి ఉంది కాబట్టే ఎన్టీఆర్ లాంటి సెలబ్రిటీ, లెజెండరీ యాక్టరు, ధనవంతుడు తన కూతుర్ని చంద్రబాబు గారికి ఇచ్చి పెళ్లి చేశాడు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని రెండు ఎకరాల ఆసామి అనే ప్రచారాన్ని తొంభైవ దశకంలో కాంగ్రెస్ వాళ్ళు బాగా ప్రచారం చేశారు. తెలిసి తెలియని వాళ్ళు చాలామంది ఈ ప్రచారాన్ని ఇప్పటికీ పట్టుకుని వేలాడుతూ ఉంటారు. ఇక రెండో పాయింట్, రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన ఇంత డబ్బు ఎట్లా సంపాదిస్తారు, అక్రమాలు చేయకుండా అవినీతికి పాల్పడకుండా ఎలా అనే ప్రశ్న వస్తుంది. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, N.T Rama Rao గారి అల్లుడు అవగానే ఆయన కూతురికి ఇచ్చిన ఆస్తి చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది. అది పక్కన పెడదాం. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా ఎప్పుడు చిన్న అవినీతి కూడా చేయలేదు అని బహుశా ఎవ్వరూ చెప్పలేరు. అయితే ఆయన రెండు వేల కోట్ల రూపాయల ఆసామి కావడానికి చాలా ముందు నుంచే ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఆ తర్వాత వైసీపీ వాళ్ళు అనుకోండి, ఇతర విమర్శకులు ఈ ప్రచారం మొదలుపెట్టారు. రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు సంపాదించుంటారు. అయితే ఆయన రాజకీయాల్లో సంపాదించిందంతా రాజకీయాలకే ఖర్చు పెట్టాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఇన్నేళ్లుగా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎక్కడా దేనికి లోటు లేకుండా పార్టీని నడపడమే కాదు, ప్రతి ఎన్నికలో డబ్బులు ఖర్చు చేస్తూనే ఉన్నాడు ఆయన. అయినా కూడా మరి ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల ఆస్తి ఆయన ఎట్లా సంపాదించాడు అనేది లెజిటిమేట్ క్వశ్చన్. చంద్రబాబు గారికి రాజకీయాల పట్ల ఎంత అనురక్తో వ్యాపారం అంటే అంత ఆసక్తి. రాజకీయాల్లో లేకపోతే వ్యాపార రంగంలో ఉండేవాడిని అని చెప్పి ఆయన చాలాసార్లు చెప్పాడు గతంలో. వ్యక్తిగతంగా నేను ఆయనతో మాట్లాడినప్పుడు కూడా చాలాసార్లు ఈ రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేసేవాడు. నిజానికి ఎనభైవ దశకం నుంచే చంద్రబాబు గారు కొన్ని వ్యాపారాలు చేశాడు, కానీ అవేవీ కలిసి రాలా. చివరికి నైన్టీన్ నైంటీ టూలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హెరిటేజ్ డైరీ వ్యాపారాన్ని, పాల వ్యాపారాన్ని ఆయన ప్రారంభించాడు. దీని మీద కూడా చాలా అబద్ధాల ప్రచారంలో ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో విజయ డైరీ ఉండేది, దాన్ని మూతపెట్టి చంద్రబాబు గారు తన హెరిటేజ్ డైరీని పెంచుకున్నాడు అనేది ఆ విమర్శ. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హెరిటేజ్ కంపెనీని పెట్టింది. ఆ తర్వాత రెండేళ్లకు కానీ టీడీపీ అధికారంలోకి రాలా. ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగేళ్ల పాటు టీడీపీ అపోజిషన్లో ఉన్నది. అయినా కూడా హెరిటేజ్ డైరీ డెవలప్ అవుతూనే వస్తుంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన హెరిటేజ్ కంపెనీ ఎన్నడూ ప్రభుత్వంతో వ్యాపారం చేయాల. కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని హెరిటేజ్ కంపెనీని పెంచుకున్నారు, సొంత కంపెనీని పెంచుకున్నారు అని చెప్పి అనడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి భారతీయ సిమెంట్స్కి హెరిటేజ్కి ఉన్న తేడా కూడా ఇదే.
ఒకటేమో అసలు భారతీ సిమెంట్స్ పుట్టుకే అధికార దుర్వినియోగంతో జరిగిందని చెప్పి సిబిఐ వాళ్ళే కేసులు పెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏపీలో సిమెంట్ అవసరాల్లో, సిమెంట్ కొనుగోళ్లలో మూడో వంతు భారతీ సిమెంట్స్ దగ్గరే కొన్నారు. భారతీ సిమెంట్స్ క్వాలిటీ గురించి ఏమి డిస్ప్యూట్ లేదు, కానీ తాను సీఎంగా ఉండగా ప్రభుత్వం తన కంపెనీ నుంచి సిమెంట్ కొనుగోలు చేయటం నైతికం కాదు అనే విషయాన్ని మరి జగన్ గారు పట్టించుకోలేదనే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఇక చంద్రబాబు గారి ఆస్తుల దగ్గరకు వద్దాం. ఆయన ఆస్తుల్లో మూవబుల్ ఎసెట్లు ఎనిమిది వందల పది కోట్లు, ఇమ్మూవబుల్ ఎసెట్లు నూట ఇరవై ఒక్క కోట్లు అని ఇచ్చారు లెక్క. ఈ మూవబుల్ ఎసెట్స్లో ఏడు వందల అరవై మూడు కోట్లు హెరిటేజ్లో చంద్రబాబు గారి కుటుంబానికి ఉన్న షేర్ల విలువ, అంటే ఇరవై ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఉన్న షేర్ల విలువ. అంటే దాని పనితీరు బాగుంటే దాని షేర్ల విలువ పెరుగుతుంది, లేదంటే తగ్గుతుంది. ప్రస్తుతం హెరిటేజ్ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ నాలుగు వేల మూడు వందల కోట్లు. ఇందులో చంద్రబాబు కుటుంబం వాటా నలభై ఒక్క శాతం. అంటే ఆయన కుటుంబ షేర్ల విలువ ఇవాళ దాదాపుగా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలు అన్నమాట. సో ఏడీఆర్ వాళ్ళు ఇచ్చింది పాత లెక్క. యాక్చువల్గా హెరిటేజ్ని చాలా కాలంగా భువనేశ్వర్ గారు, బ్రహ్మణి గారు నడుపుతున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే కంపెనీ బాగా పెరిగింది. వాళ్ళు డబ్బులు సంపాదిస్తుంటే మేము ఖర్చు పెడుతుంటాం అని కూడా నారా లోకేష్ చాలాసార్లు అన్నాడు జోక్లర్గా. సో ఆ రకంగా రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సంపాదించాడో లేదో తెలియదు, కానీ హెరిటేజ్ కంపెనీ ద్వారా మాత్రం ఆయన ఆస్తులు భారీగా పెరిగాయి అని అర్థమవుతోంది.